గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే తిరుపతి లడ్డు అపవిత్రం కావటం, భక్తుల మనోభావాలు దెబ్బతినటం, భక్తులందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా బాధకు గురవటం అందరికీ తెలిసిన విషయం. కానీ ఇందులోని నిజాలు బయటికి రాకుండా ఎక్కడికక్కడ వైసీపీ పార్టీ హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్న మాస్త యథార్థం. మీరు కనుక గత 5 సంవత్సరాల్లో కనుక చూసినట్టయితే వైకాపా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా హిందువుల పండగలకు కానీ హిందువుల గుడులకు కానీ పెద్దగా ప్రాధాన్యత ఇచ్చిన అంశం ఎప్పుడూ లేదు. గతంలో వినాయక చవితి జరపాలన్నా, దసరా నవరాత్రులు జరపాలన్నా, సంక్రాంతి ఉత్సవాలు జరపాలన్నా, ఉగాది చేయాలన్నా, లేదా ఇంకొక పండగ చేయాలన్నా అన్నీ ఆటంకాలే. ఈ హిందూ వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను కేవలం హిందువుల్ని ఒక భావాలుగా హిందూ మతాన్ని గౌరవించాలన్న వ్యక్తిగా చూడకుండా కేవలం తన ఒంటెద్దు పోకడతో హిందువులందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. కానీ మనందరికీ తెలియని విషయం ఏంటంటే హిందువులు దేవుడుగా భావించి తిరుమల కొండ వెళ్ళటానికి జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకుంటారు. తిరుమల దేవుడి నుంచి పిలుపు వస్తే కుటుంబ సమేతంగా కుటుంబంలో జరగాల్సిన ఒక పెద్ద కార్యాన్ని కంప్లీట్ చేస్తే పెళ్లి చేయటమో, పిల్లల పెళ్ళిళ్ళు చేయటమో, ఇల్లు కట్టుకోవటమో, లేదా ఎవరైనా పిల్లలు పుట్టాల్సిన వాళ్ళకి పిల్లలు పుడితేనో వారు పుట్టెంటుకలు తీపించడానికో మొక్కుబడిగా తిరుపతి వెళ్తారు. వారి జీవితంలోనే తిరుపతి వెళ్ళటం అనేది ఒక పెద్ద అంశం. చాలామంది హిందువులకి అది ఒక పెద్ద అంశం తిరుపతి వెళ్ళటం అంటే. చిరు చిరు చిన్న చిన్న వారు కుటుంబ సభ్యులు డబ్బులు చాలకపోతే నలుగురు సన్నిహితుల దగ్గర కూడా డబ్బులు పోగేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చుకున్న పరిస్థితి మనం చూసాం. 7 కొండలు ఎక్కి ఆ దేవుణ్ణి దర్శించుకోవటానికి 2 రోజులు 3 రోజులు ఎంత ఇబ్బంది అయినా కూడా అక్కడే ఉండి ఆ స్వామివారి దర్శనం చేసుకోవటానికి హిందువులంతా కూడా తాపత్రయపడిపోతారు. అటువంటి అంత పెద్ద నమ్మకం హిందువులందరికీ వెంకన్న స్వామి అంటే. ఆ వెంకన్న స్వామి గుడిలో స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఎంత అనుభూతి పొందుతామో, ఆ ఒక్క సెకండ్ అనుభూతి ఎప్పుడైతే పొందుతామో అలాగే తిరుపతి లడ్డూ తిన్నా కూడా అంతే అనుభూతి పొందుతాం. ఎవరైనా తిరుపతి వెళ్తున్నారంటే ఏమండి మాకు లడ్డూ తెచ్చిపెట్టండి, ఆ లడ్డూ ప్రసాదం మాకు పంపించండి అని ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు చెప్తారు. మరి అంత పవిత్రత కలిగిన తిరుపతి లడ్డూని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని తెలుసుకుంటే హిందువులందరూ కూడా బోర్నుమని ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత దారుణమండి!
ఎక్కడైనా సరే ఎవరైనా సరే హిందువుల మనోభావాలతో ఆడుకుంటారా? వెంకన్న స్వామిని దర్శించుకొని లడ్డూ ప్రసాదం తీసుకొని భక్తులకి పంచే హిందువులకి ఇంత కర్మ పట్టిందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ రాష్ట్రం నుంచి తరమాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి కూడా ఉందని మరోసారి తెలియజేస్తూ ఉన్నాం. అసలు ఎక్కడికి వెళ్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి ఇవన్నీ కూడా చేశాడో తెలియాల్సిన అవసరం ఉంది. అరే పెద్ద పెద్ద సంస్థలు ఇందులో క్వాలిటీ నెయ్యి వాడలేదు, తప్పుడు పదార్థాలు వాడారు అని భారతదేశంలోనే ప్రఖ్యాత చెందిన సంస్థలు చెప్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి మావాడు సచ్చీలుడు, మావాడు సూపరు, మావాడు డూపరు అని చెప్పి వాళ్ళ రెడ్డి మిత్రులకి సర్టిఫికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎవరు అడిగారు నీ సర్టిఫికెట్టు? అసలు ఏం జరిగిందో చెప్పాలి కదా, ఎలా జరిగిందో తెలియజేయాలి కదా, భక్తుల మనోభావాలు ఏంటో తెలుసుకోవాలి కదా. నువ్వు చెప్పినంత ఈజీయా? నీ నలుగురు మీడియా సంస్థలకి సంబంధించిన వ్యక్తుల్ని కూర్చోబెట్టుకొని నువ్వు ఏది పడితే అది మాట్లాడేసేస్తే అయిపోయింది అనుకున్నావా జగన్మోహన్ రెడ్డి? ఏ రోజైనా సరే హిందువుల మనోభావాలు నీకు తెలుసా? ఎప్పుడైనా సరే నువ్వు కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ వెంకన్న స్వామిని దర్శించుకున్నావా? ఏ గుడికైనా సరే నువ్వు మీ ఆవిడని తీసుకొని గుడికి వెళ్ళావా? ఎప్పుడైనా సరే వెంకన్న స్వామి సెట్టింట్లో వేయించుకున్న మూర్ఖుడివి నువ్వు. ఈరోజు నువ్వు తిరుపతి గురించి మాట్లాడతావా? తిరుపతిలో ఇంత పరిస్థితి జరుగుతూ ఉంటే మీ చైర్మన్లు ఏం చేశారు? ఎవరిని ఎవరు పెట్టింది? ఇద్దరు అన్యమతస్తుల్ని నువ్వు చైర్మన్లుగా నియమించి నీ హయాంలో తిరుపతిని అపవిత్రం చేస్తూ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటూ ఒంటెద్దు పోకడతో వెళ్ళి ఈరోజు హిందువుల మనోభావాలతో ఆడుకొని ఈరోజు నువ్వు మళ్ళీ మాట్లాడటానికి ముందుకొచ్చావంటే సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. ప్రజలు నిన్ను నమ్మి ఒకప్పుడు తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే నువ్వు మరొకసారి రుజువు చేసావు. కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినా కుక్క తోక వంకరే అని నీ బుద్ధి చూపించావు. నీ బుద్ధి ప్రజలకు ఆ రోజు చూపించావు. ఈరోజు ప్రతి అంశం కూడా బయటకు వస్తూ ఉంది. నువ్వు చేసిన పనులన్నీ కూడా ప్రజలకు తెలిసిపోతూ ఉన్నాయి. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా చూస్తూ వదలం. హైకోర్టులో పిల్లేసావు. ఎందుకు హైకోర్టు వాళ్ళు ఇవాళ బుధవారం రోజు, ఆ సోమవారం రోజు ఎఫిడవిట్ ఫైల్ చేయమంటే ఎందుకు ఫైల్ చేయలేదు నువ్వు? దాని మీద ఎందుకు సమాధానం చెప్పట్లేదు? రిపోర్ట్ల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? జరిగిన కల్తీ గురించి ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు? నీ హయాంలో ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగినాయో తెలుసా? ఎన్ని హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయో తెలుసా? హిందూ అనేవాడిని లేకుండా చేయాలని నువ్వు చేసిన ప్రయత్నం హిందువులందరికీ తెలియదు అనుకున్నావా?
సనాతన ధర్మాన్ని కాపాడుతూ దేవుడి మీద నమ్మకంతో అందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. అటువంటిది నీ 5 సంవత్సరాల కాలంలో అందరినీ పాతాళానికి తొక్కే ప్రయత్నం చేశావు. నీతోటి ఎమ్మెల్యేలు, నీతోటి మంత్రులు ఏం మాట్లాడారు ఆ రోజు? ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళంతా? తీసుకురండి బయటికి, చెప్పమనండి. స్వామివారి చెయ్యిరిగితే ఏమైద్దా? సింహం పోతే ఏమైద్దా? ఈ మాట్లాడిన వ్యక్తులు నీ పక్కన ఉన్న వ్యక్తులు కాదా? ముఖ్యంగా మనం ఒకటి తెలుసుకోవాలి, ఇందులో ఈ కుట్రలో జగన్మోహన్ రెడ్డితో పాటు అక్కడ చైర్మన్లుగా పనిచేసిన వారితో పాటు ఇంకొక అజ్ఞాత వ్యక్తి ఉన్నాడు. అతనే విజయవాడ ప్రాంతానికి చెందిన వెల్లంపల్లి శ్రీనివాస్. ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి అతను దగ్గరుండి ఈ కార్యకలాపాలన్నీ చెందాడు. ఈ దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా చేశాడు. హిందూ వ్యతిరేకులంతా ఒక చోట కలిసి హిందువుల్ని, దేవుణ్ణి, దేవుడు గుడులని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారని మరొకసారి ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.